Sai Vaikuntha Trust skill development centre Dr.Ravi Kiran గారి ఆధ్వర్యంలో ద్వారకా నగర్లో ఉన్నటువంటి సాయి వైకుంఠ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఎంతో మంది మహిళలకు ఉచిత శిక్షణను ఇవ్వటం జరుగుతుంది. హాయ్ అండి, welcome to our channel. ఇవాళ మనం సాయి వైకుంఠ ట్రస్ట్ లో ఉన్నాము. ఇది ద్వారకా నగర్ లో ఉంది. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఈ ట్రస్ట్ గురించి మెయిన్ రావడం ఏంటంటే Dr.Ravi Kiran గారి ఆధ్వర్యంలో కొన్ని కోర్స్ అయితే ఆఫర్స్ చేయడం జరుగుతుంది. వాటి గురించి ఇప్పుడు మనం చూద్దాం. ఇక్కడ నేర్చుకునే స్టూడెంట్స్, నేర్పించేటటువంటి టీచర్స్ వాళ్ళ మాటల్లోనే ఈ ట్రస్ట్ గురించి, శిక్షణ తరగతుల గురించి తెలుసుకుందాం. ఇక్కడ మనకు వీణా గారు ఉన్నారండి. సాయి వైకుంఠ ట్రస్ట్ నుంచి టైలరింగ్ కోర్స్ అయితే తను నేర్పిస్తారు. నమస్తే మేడం.
నమస్తే మేడం.
ఎంతమంది ఉన్నారండి మీకు స్టూడెంట్స్?
టోటల్ 80 మెంబర్స్ ఉన్నారు మేడం.
80 మెంబర్స్ ఉంటారు.
Morning 40, afternoon 40 ma'am.
Afternoon 40 ఉంటారు. ఓకే, ఎన్ని మంత్స్ ఉంటుందండి course వచ్చేసి?
3 months course ma'am.
3 months course ఉంటుంది.
అవును.
ఓకే, మీరు ఎన్ని సంవత్సరాలుగా ఇక్కడ వర్క్ చేస్తున్నారు?
నేను 3.5 ఇయర్స్ అవుతుంది మ్యామ్.
3.5 ఇయర్స్ నుంచి. ఎన్ని బ్యాచెస్ కంప్లీట్ అయ్యాయి ఇప్పటి వరకు అయితే?
ఇప్పటివరకు my 9 batches complete అయినాయి మ్యామ్.
ఓకే, 10th batch.
ఇప్పుడు 10th batch నడుస్తుంది.
అందరు హ్యాపీ ఉన్నారు అయితే.
అవును.
తిను స్వప్న అంటండి. ఈ వీళ్ళ స్టూడెంటే, 10th batch student.
అవును.
Okay, 10th batch student. తిను పర్ఫెక్ట్గా నేర్చుకుంటుంది. ఎట్లుంది మరి మీ టీచర్ బాగా నేర్పిస్తుందా?
చాలా బాగా నేర్పిస్తున్నారు.
నేర్పిస్తుంది. ఓకే
అంటే నేను కూడా జాబ్ అంటే ఇట్లా ప్రైవేట్‌గా చేస్తాను కానీ నేర్చుకోవాలని చాలా ఇంట్రెస్ట్ ఉండేది.
ఓకే,
ఇక్కడికొచ్చిన తర్వాత మాత్రం చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
హ్యాపీగా అనిపిస్తుంది.
అంటే పర్ఫెక్ట్ మెజర్‌మెంట్‌తో నేర్పిస్తున్నారు. అంటే ఫ్యూచర్‌లో ఒక హోప్ అనేది వచ్చిందన్నట్టు.
హోప్ అనేది వచ్చింది. ఒక వర్క్ చేసుకుంటా మీకు అంటే ఎంప్లాయ్మెంట్ వచ్చినట్టు.
వర్క్ చేసుకోవచ్చు. నాకంటూ ఎంప్లాయ్‌మెంట్ ఒకవేళ వీలైతే ఇంకెవరికన్నా నేర్పించేటట్టు.
ఓకే,
అంత మంచిగా అంటే క్లారిటీగా నేర్పిస్తున్నారు మేడమ్స్.
ఎన్ని మంత్స్ అవుతుంది ఇక్కడికి వచ్చి?
ఇప్పుడు 1 మంత్ వరకు అయితున్నాయి.
1 మంత్ అవుతుంది. 1 మంత్ లో తినకి ఇంత కాన్ఫిడెంట్ వచ్చిందంటే ఇంకా చూడండి ఇక్కడ ఎంత బాగుంటుందో.
వచ్చింది. అవును.
వీళ్ళంతా బ్యాచ్ అండి. ఒకసారి మన వ్యూవర్స్ కి హాయ్ చెప్పండి. ఇక్కడ వీళ్లకు నేర్పిస్తున్నటువంటి ప్రతి ఒక్క తరగతిలో కూడా ప్రొఫెషనల్గా నేర్పించటం జరుగుతుందండి. ఇది వచ్చేసి మనం స్టిచ్చింగ్ క్లాసెస్లో ఉన్నాం కదా, దానికి సంబంధించినటువంటి మెజర్మెంట్స్ కానీ, వాళ్ళు ఇంతకుముందు అంటే పూర్వం శిక్షణ తీసుకున్నటువంటి స్టూడెంట్ ఇవి కుట్టినటువంటి డ్రెస్సెస్ అండి. ప్రతిదీ కూడా ప్రొఫెషనల్గానే నేర్పించటం జరుగుతుంది. మనం ఇక్కడ ఉన్నటువంటి వారి మాటల్లో విన్నాం కదా, వాళ్ళు నేర్చుకోవటం 1 మంత్ నుంచే నేర్చుకుంటున్నారంట. అయినా కూడా వాళ్ళు ఇంకా షాప్స్ అవి ఓపెన్ చేసుకోవాలని కాన్ఫిడెంట్తో ఉన్నారండి. అందరు ఇక్కడైనా లోకలా, నాన్ లోకల్ వాళ్ళు కూడా ఉన్నారా?
నాన్ లోకల్ కూడా ఉన్నారు. ఎక్కడి నుంచి వస్తారు నాన్ లోకల్? మణుగూరు నుంచి వస్తారు. ఓకే ఓకే. ఇంకా బరంపూర్, గుడిహత్నూరు. ఓకే ఓకే. బజారత్ చాలా లాంగ్ బజారత్నూర్ అయితే. ఓకే. ఎట్లుంది కోర్స్, బాగుందా? అంటే మంచి అన్ని పర్ఫెక్ట్గా నేర్చుకుంటుండ్రా? ఎన్ని మంత్స్ అవుతుంది మీరు రాబట్టి? 1 month. Okay. Confidence వచ్చిందా మళ్ళీ స్టిచ్చింగ్ చేస్తామని? అవునా? ఓకే. హ్యాపీయా? హ్యాపీ. అంటే అందరూ హౌస్ వైఫ్స్, స్టూడెంట్స్ ఉన్నారు ఎవరైనా? స్టూడెంట్స్ ఉన్నారు. Okay okay. ఎట్లా ఇంకొక 2 మంత్స్లో నేర్చుకోగలుగుతారా మొత్తం? 2 months confident. Okay. ఇంకా మీ టీచర్ బాగా నేర్పిస్తుందా? డౌట్స్ మంచిగా అడగండి ఇక్కడే క్లారిటీగా. ఇంకా చెప్తారా?
చెప్తారు. మేడమే చెప్తారు, డౌట్స్ ఉంటే చెప్పండి.
చెప్పండి అని చెప్తారు. ఓకే, మంచిగా నేర్చుకోండి. మీరు ఇక్కడ నేర్చుకున్నది ఇంకొక నలుగురికి నేర్పించండి ఇక్కడ. ఎందుకంటే మీకు సార్ మంచి అవకాశం ఇచ్చిండ్రు కదా. మీరు ఇప్పుడు బయట నేర్చుకున్నారనుకోండి, మనం వాళ్ళకి ఇప్పుడు అక్కడ మేడం చెప్పింది ఇందాక, బయట నేర్చుకుంటే మా డబ్బులు ఇచ్చి నేర్చుకోవాలి, ప్లస్ వాళ్ళు వర్క్ చేయించుకుంటారు మనతో. అంటే అంత తొందరగా వదిలేయరు. ఒక 1-2 మంత్స్ వాళ్ళకి మనం వర్క్ చేయాలి. ఇక్కడ చాలా మంచి ఆపర్చునిటీ ఉంది కాబట్టి మీరు ఇంకొక నలుగురికి చెప్పండి. ఓకేనా? హ్యాపీ కదా అందరు? మళ్ళీ కలుద్దాం. మీరు స్టిచ్చింగ్ కంప్లీట్ అయితే చూడండి, కోర్స్ కంప్లీట్ అయిన డే వస్తా నేను. ఓకేనా? Okay, bye. ఇక్కడ మనం మగ్గం వర్క్ క్లాస్లో ఉన్నామండి. ఇందాకైతే టైలరింగ్ క్లాస్కి వెళ్ళాం కదా, ఇక్కడ కూడా మగ్గంకి సంబంధించినటువంటి అన్ని రకాల స్టిచ్చెస్, మెయిన్ వచ్చేసి మగ్గం నీడిల్ ఎలా పట్టుకోవాలో నేర్పిస్తారు. ఇక్కడ మనకు ఈ స్టూడెంట్స్కి చెప్పేటటువంటి టీచర్ ఉన్నారండి, శ్రావణి అని. నువ్వు కూడా ఇక్కడ నేర్చుకున్నావా?
ఇక్కడ.
బయట. ఓకే. తను ఇక్కడ స్టూడెంట్స్కి అయితే ట్రైన్ చేస్తుందండి. నమస్తే శ్రావణి.
నమస్తే మేడం.
ఎంతమంది స్టూడెంట్స్ ఉంటారు? 2 బ్యాచెస్ కదా?
70 మెంబర్స్ ఉంటారు మేడం.
70 members.
70-80 వరకు అవుతారు.
Okay okay. Morning evening రెండింటికి కలిపి.
మార్నింగ్ ఈవినింగ్ అవును మేడం.
ఓకే. ఎట్లా మరి వీళ్ళ కోర్స్ ఎట్లా ఉంటుంది, ఎన్ని డేస్ ఉంటుంది, ఇవన్నీ ఎట్లా నేర్పిస్తారు మీరు?
నార్మల్గా అయితే 4 మంత్స్ అయితే ఖచ్చితంగా పడుతుంది madam.
Okay.
First of all వచ్చేసి మెటీరియల్స్ వీళ్ళే తెచ్చుకుంటారు. జరీ థ్రెడ్ అంటే దానికి కావాల్సిన మెటీరియల్స్ అన్నీ తెచ్చుకున్న తర్వాత needle first starting chain work అనేసి బేసిక్ ఉంటుంది. ఆ బేసిక్ ఎలా వేయాలి ఫస్ట్ రాదు, 15 డేస్ వరకు అయితే రాదు, నార్మల్గా ఎవరికి రాదు. మళ్ళీ వేస్తూ వేస్తూ ఉంటే అలవాటు అయిపోతుంది.
అలవాటు అయిపోతుంది. ఓకే ఓకే.
తర్వాత స్టిచెస్ స్టార్ట్ చేస్తాం అన్నట్టు.
ఎన్ని మంత్స్ ఉంటుంది కోర్సు?
4 మంత్స్ అయితే అవుతుంది మేడం.
4 మంత్స్. అంటే వీళ్ళు మగ్గం పైన కూర్చోవాలంటే 4 మంత్స్ టైం పడుతుంది ఖచ్చితంగా.
4 మంత్స్ అవుతుంది ఖచ్చితంగా.
ఓకే. మీరు హ్యాపీ ఉన్నారు వీళ్ళకి నేర్పించేసి?
అవును చాలా.
మన వ్యూవర్స్ అందరు కూడా హాయ్ చెప్పండి వీళ్ళకి. వీళ్ళిద్దరు టీచర్స్ అండి. ఇందాకైతే శ్రావణి మాట్లాడింది. మీ పేరేంటమ్మా? నవిత. తను కూడా ట్రైనింగ్ ఇస్తుందండి ఇక్కడ. ఓకే, మీరు బాగా నేర్చుకుంటున్నారా? నేర్చుకుంటున్నారు. 1 మంత్ నుంచి వస్తున్నారు కదా. ఓకే, నీడిల్ పట్టే వరకు వచ్చేసిందా? ఓకేనా? మీ టీచర్స్ బాగా నేర్పిస్తున్నారా లేదా? బాగుంది కదా, అంటే హ్యాపీగా అనిపిస్తుందా ఇక్కడ నేర్చుకోవడం? ఓకే, ఇంకేంటి, ఊరికి ఇంట్లో ఉండే కన్నా ఇట్లా నేర్చుకుంటే మళ్ళీ మనకు కూడా ఒకటి వర్క్ లాగా అవుతుంది కదా. ఓకే, ఇది ఎట్లా కింద ఇంకొక చేయి పట్టుకోవాలా?
అవును మేడం.
ఓకే, గుచ్చుతుంది ఎప్పుడైనా కింద చేయి గుచ్చిందా? ఇవంటే లాస్ట్ బ్యాచా లేదంటే ఓల్డ్ అంతకన్నా ముందు స్టూడెంట్స్ చేసినవేనా? ఓకే
ఫస్ట్ బ్యాచ్ చేసిన కొన్ని ఉన్నాయి మేడం, మళ్ళీ కొన్ని బ్యాచ్ వాళ్ళు చేసినవి.
ఓకే ఓకే. ఇది ఇప్పుడు ఏ బ్యాచ్? ఎన్నో బ్యాచ్? బ్యూటిషియన్ క్లాస్ కదా, బ్యూటిషియన్ క్లాస్లో ఉన్నాము. ఇప్పుడు వీళ్ళు వచ్చేసి ఈవినింగ్ బ్యాచ్ అండి. ఇక్కడ ట్రైన్ చేస్తుంది తిను. ఏం పేరండి?
పూజిత.
పూజిత. పూజిత ఉందండి. తిను వీళ్ళకి టీచర్గా చేస్తుంది పార్లర్ కోర్స్కి. ఎన్ని డేస్ అవుతుంది పూజిత పార్లర్ కోర్స్ స్టార్ట్ అయ్యి? అంటే ఈ బ్యాచ్ 15 డేస్ అవుతుంది.
ఒక 15 డేస్ అవుతుందండి.
ఎంతమంది ఉంటారు రెండు బ్యాచెస్కి కలిపి?
60.
60 members ఉంటారు.
Morning 30, afternoon 30.
Afternoon 30. ఎన్ని మంత్స్లో కంప్లీట్ అవ్వచ్చు కోర్సు?
3 months.
3 months మొత్తం. అంటే బేసిక్స్ కాకుండా ప్రాక్టికల్ కూడా 3 మంత్స్లో 4 కూడా పోవచ్చు.
4 కూడా పోవచ్చు. 4 మంత్స్.
అంటే 4 మంత్స్ వరకు ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తున్నా అంటే 3 మంత్స్లో కంప్లీట్ చేసి 1 మంత్ ప్రాక్టీస్ ఉంటుందా, లేదంటే వీళ్ళు నేర్చుకోవడమే 4 మంత్సా?
కాదు, క్లాస్ చెప్పినామా మళ్ళీ ప్రాక్టీస్ చేస్తారు. అంటే 2-3 డేస్ ఏమో ప్రాక్టీస్, 1 డే క్లాస్ అట్లుంటుంది.
ఓకే, క్లాస్. ఓకే, అంటే వెంటనే వెంటనే
వీళ్ళు పర్ఫెక్ట్ కావాలి అని అంటే 4 మంత్స్ వరకు పోతుంది.
4 మంత్స్ పడుతుంది. ఇంకా ఇక్కడ నుంచి నేర్చుకొని వెళ్ళేసి పార్లర్ ఓపెన్ చేసుకోవచ్చు. ఇంకా ఎట్లా ఉండాలి.
చేసుకోవచ్చు, కొంచెం ప్రాక్టీస్ ఉండాలి. Practice main.
Okay, certificate course ఇది.
అవును.
Certificate course. Okay, ఈ ఎన్నో బ్యాచ్ అన్నారు?
Fifth.
Fifth batch. Okay, మీరు ఎన్ని డేస్ అవుతుంది ఇక్కడ టీచర్గా?
నేను 2 ఇయర్స్ అవుతుంది.
2 ఇయర్స్ అవుతుందా? ఓకే,
అంటే ఫస్ట్ మగ్గం టైలరింగ్ స్టార్ట్ అయింది, మళ్ళీ పార్లర్.
పార్లర్. హాయ్, అందరు బాగున్నారా? ఓకే, ఎన్ని డేస్ అవుతుంది పార్లర్ కోర్స్కి వచ్చి? 15 డేస్ అయిందా? అందరు లోకల్ వాళ్ళేనా నాన్ లోకల్ వాళ్ళు ఉన్నారా? Non local. ఎక్కడి నుంచి వస్తారు నాన్ లోకల్? బేలా. ఇంకా ఓన్లీ బేలానేనా వేరే? పొన్నారి. పొన్నారి దగ్గరే, బేలానే చాలా దూరం కదా. బరంపూర్. ఇక్కడ ఆదిలాబాద్ హాస్టల్ పిల్లలు కూడా అంటే స్టడీ చేసుకుంటే ఇక్కడికి వస్తారా? ఎట్లా అడ్జస్ట్మెంట్ ఎట్లా అవుతుంది టైం మీకు?
Morning class college, afternoon parlour.
Parlour, okay. ఎట్లుంది? హ్యాపీ ఉందా? మీ టీచర్ మంచిగా చెప్తుందా లేదా? ఇప్పటివరకు ఏమేమి నేర్చుకున్నారు? థ్రెడింగ్ వచ్చిందా? పార్లర్లో మెయిన్ సబ్జెక్ట్ వచ్చేసి థ్రెడింగ్. ఇంకా
అయిపోయింది, క్లీనప్ అయిపోయింది.
వ్యాక్సింగ్ అయిపోయింది. అయిపోయింది. తొందరగా బ్రైడల్ మేకప్లు నేర్చుకోండి సమ్మర్ వచ్చే వరకు అండి ఇంకా, కదా. ఇదండి ఇవాల్టి వీడియో. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, చాలామందికి షేర్ చేయండి, ఎంతోమందికి ఉపయోగపడుతుంది. ఎంతోమంది ఇక్కడ శిక్షణను పొంది ఉపాధిని కూడా పొందగలుగుతారు. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.